ఒకరోజు రమేష్ సీతని సైక్రటిస్ట్ దగ్గరికి తీసుకువెళ్తాడు. డాక్టర్ ఆమెను పరిశీలిస్తున్నాడు. సీత తనకు జరుగుతున్న విషయాలను డాక్టర్కు చెబుతూ లైట్లు వెలిగి ఆరిపోవడం, సడన్గా భర్త గొంతు వినిపించడం, టీవీ ఛానల్స్ వాటంతటవే మారిపోవటం, సడన్గా వేడి నీళ్లు రావడం, అలా ఆమెకు జరిగిన అన్ని సంఘటనలను డాక్టర్కి చెబుతూ తన భర్త ఆఫీస్లో కూడా ఈ విషయం తెలిసి అందరూ తనని ఓదార్చుతున్నారని, అందరూ నన్ను పిచ్చిదానిలాగా చూడటం భరించలేకపోతున్నానని డాక్టర్తో చెబుతుంది. అది విని డాక్టర్ రమేష్ని పక్కకు తీసుకువెళ్ళి, మిస్టర్ రమేష్, మీ ఆవిడలో పిచ్చి లక్షణాలు పూర్తిగా కనిపించడం లేదు. అలాగని తన మానసిక పరిస్థితి కూడా బాగుందని చెప్పలేను. ఆమెకు ట్రీట్మెంట్ చాలా అవసరం అని చెబుతాడు. రమేష్ సీతని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటున్నాడు. ఒకవేళ అత్యవసరంగా ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చినా వెంటనే తిరిగి వస్తున్నాడు. ఇదంతా సీత గమనిస్తూనే ఉంది. అంతేకాకుండా అపార్ట్మెంట్ వాసులు ఈ పిచ్చిదాని కోసం పాపం తన భర్త ఉద్యోగం వదులుకొని ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది అని మాట్లాడుకోవడం సీత విని తన భర్త దగ్గర బాధపడుతూ ఉంటుంది. రమేష్ సీతని ఓదార్స్తూ, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు, కొన్ని రోజులు నీకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తాను, పిచ్చి ఆసుపత్రిలోనే అనే అర్థం వచ్చేలా అని తన భర్త అనడంతో సీత తన భర్త పిచ్చి ఆసుపత్రిలో చేర్పిస్తాడని, తన వల్ల తన భర్త చాలా ఇబ్బంది పడుతున్నాడని, ఇలా తనకి అనేక ఆలోచనలతో మానసికంగా కృంగిపోయి తాను చనిపోతే తన భర్త హ్యాపీగా ఉంటాడని భావించింది. రమేష్ లేని సమయంలో తన చావుకి తానే కారణమని ఒక లెటర్ రాసి ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోతుంది. పోలీసులు వచ్చి రమేష్ని, అపార్ట్మెంట్ వాసులను, సైక్రాటిస్ట్ని అలా అందరినీ ఎంక్వైరీ చేస్తే అందరూ కూడా తన మానసిక పరిస్థితి బాగుండేది కాదని చెప్పటంతో పోలీసులకు కూడా అనుమానాస్పదంగా ఏమీ లేకపోవడంతో అది ఆత్మహత్య అని నిర్ధారించుకొని కేసు క్లోజ్ చేశారు. 2 రోజుల తర్వాత సీతారూపంలో ఉన్న ఒక అమ్మాయి డిటెక్టివ్ ఆనంద్ దగ్గరికి వచ్చి, ఒక ఆత్మహత్యకు సంబంధించిన మిస్టరీని మీరు ఛేదించాలి, అది ఆత్మహత్య లేక హత్య అని ఆ కేసుకి సంబంధించిన వివరాలు ఇవిగో అంటూ ఒక కవర్ ఇస్తుంది. ఆనంద్ ఆ కేసు వివరాలను చూసి అందులో ఉన్న ఫోటోను చూసి ఆశ్చర్యపోయి తన ఎదురుగా ఉన్న అమ్మాయి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఒకలాగే ఉండటంతో ఆమెతో, ఏంటి మీ ఆత్మహత్య కారణం ఛేదించి మీరు ఆత్మహత్య చేసుకున్నారా లేక హత్య చేయబడ్డారా అన్నది కనిపెట్టాలా అంటూ పెద్దగా నవ్వి కేసుని టేకప్ చేస్తాడు. ఆనంద్ రమేష్ అపార్ట్మెంట్కు వచ్చి తాను ఉండే 3వ ఫ్లోర్లో ఉన్న పక్క ఫ్లాట్ వాళ్ళని ఎంక్వైరీ చేసి కింద ఉన్న వాచ్మెన్ని రమేష్ గురించి అడగడంతో ఆమెకు రమేష్ తన భార్య శవాన్ని మార్చరీ నుంచి తీసుకువెళ్ళి దహనం చేశాక తిరిగి ఫ్లాట్కి రాలేదని చెబుతాడు. ఆనంద్ వాచ్మెన్కి కొంత డబ్బులిచ్చి తనకి సహాయం చేయాలని కోరుతాడు. అదే రాత్రి రమేష్ ఫ్లాట్కి వెళ్ళి తాళం తీసి లోపలికి వెళ్ళాడు. సరిగ్గా 30 నిమిషాల తర్వాత ఆనంద్ బయటికి వచ్చి ఫుడ్ డెలివరీ బాయ్లా ఏమీ తెలియనట్టు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమేష్ తన ఫ్లాట్కి వచ్చి డోర్ తీసుకొని లోపలికి వెళ్తాడు. హాల్లో సీత ఫోటోకి దండ వేలాడుతూ ఉంటుంది. తన బెడ్రూంలోకి వెళ్ళిన తన బెడ్ ప్రక్కన ఉన్న తాను సీత దిగిన ఫోటోని చూసుకొని చాలా అలసటగా ఉండటంతో మంచం మీద పడుకొని సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. తన ఆలోచనలకు కారణం చనిపోయిన తన భార్య కాదు, చనిపోయిన భార్య తనకు ఫోన్ చేయటం. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను తర్వాయి భాగంలో చూడండి.